హాయ్, హలో, నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, Congress రాజ్యసభ అభ్యర్థుల ప్రకటనతో ఖమ్మం పార్లమెంట్ సెగ్మెంట్లో ఆసక్తికర రాజకీయ పరిణామాలు చోటు చేసుకున్నాయి. Congress అగ్రనాయకురాలు సోనియా గాంధీ, మాజీ కేంద్ర మంత్రి ఫైర్ బ్రాండ్ రేణుకా చౌదరి ఇద్దరూ రాజ్యసభకు వెళ్తున్నారు. దీంతో ఖమ్మం ఎంపీ సీట్ ఆశిస్తున్న ఆశావాహుల్లో ఆశలు చిగురిస్తున్నాయి. రాజస్థాన్ నుంచి సోనియా గాంధీ రాజ్యసభకు వెళుతున్నారు. దీంతో ఆమె లోక్సభ నుంచి తప్పుకున్నట్టయింది. ఖమ్మం లోక్సభ స్థానానికి సోనియా గాంధీ కేటాయిస్తూ Congress తీర్మానం చేసింది. దీంతో నిన్న మొన్నటి వరకు ఖమ్మం నుంచి సోనియా లోక్సభ బరిలో దిగే అవకాశాలున్నాయనే ప్రచారం జరిగింది. కానీ ఆమె రాజస్థాన్ నుంచి పెద్దల సభకు వెళ్లడం, తెలంగాణ నుంచి రేణుకా చౌదరి కూడా రాజ్యసభకు వెళ్లడంతో Congress ఆశావాహుల్లో ఖమ్మం టికెట్ పైన ఆశలు పెరిగాయి. ఖమ్మంలో Congress పార్టీకి ఆదరణ ఎక్కువ. ఖమ్మంలోని 10 అసెంబ్లీ నియోజకవర్గాలకు గాను 9 Congress కైవసం చేసుకుంది. ఖమ్మం ఎంపీ స్థానాన్ని తమ ఖాతాలో వేసుకుంటామని ధీమా వ్యక్తం చేస్తుంది. అందుకే Congress పార్టీ ఖమ్మం టికెట్కు ఫుల్ డిమాండ్ ఉంది. ఎలాగోలా ఖమ్మం లోక్సభ టికెట్ సంపాదించుకుంటే చాలు, గెలుపు నల్లేరు మీద నడకే అనేది పలువురు Congress నేతల అభిప్రాయం. అందుకే ఖమ్మం లోక్సభ సీటు కోసం దరఖాస్తులు పోటెత్తుతున్నాయి. ఖమ్మం సీటు కోసం 12 మంది Congress ఆశావాహులు దరఖాస్తు చేసుకున్నారు. ముఖ్యంగా ఖమ్మం ఎంపీ సీట్ తనదేనని ప్రకటించుకున్న రేణుకా చౌదరికి రాజ్యసభ బెర్త్ కన్ఫర్మ్ కావడంతో ఆ సెగ్మెంట్ నుంచి ఎవరు బరిలో నిలుస్తారనేది ఆసక్తిగా మారింది. ఖమ్మం లోక్సభ స్థానం కోసం 12 మంది పోటీ పడుతున్నప్పటికీ ప్రధానంగా రేసులో ముగ్గురు నేతలున్నారు. ప్రస్తుత జిల్లా నుంచి ముగ్గురు మంత్రులు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఆ ముగ్గురు తమ కుటుంబాల నుంచి ఒకరిని పోటీలో నిలపాలని ఆరాటపడుతున్నారు. ఈ క్రమంలో ఇప్పటికే ఈ సీటు కోసం డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క సతీమణి బట్టి నందిని, మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి సోదరుడు ప్రసాద్ రెడ్డి, మరో మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తనయుడు యుగంధర్లు దరఖాస్తులు చేసుకున్నారు. భారీ సంఖ్యలో ర్యాలీగా వెళ్లి అప్లై చేసుకున్న బట్టి నందిని ఖచ్చితంగా ఖమ్మం సీటు తనకే వస్తుందని ఆశిస్తున్నారు. అటు పొంగులేటి, ఇటు తుమ్మల తమ వారి కోసం గట్టి ప్రయత్నాలే చేస్తున్నారు. మరోవైపు సీనియర్ నేత వి హనుమంతరావు, ప్రముఖ పారిశ్రామికవేత్త వంకాయలపాటి రాజేంద్ర ప్రసాద్ సహా పలువురు లోకల్ లీడర్లు టికెట్ కోసం దరఖాస్తు చేసుకున్నారు. అయితే ఆ 12 మందిలో టికెట్ దక్కించుకునే అదృష్టవంతులు ఎవరో చూడాలి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోను తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. ఆంధ్ర తెలంగాణ అప్డేట్స్ కోసం please subscribe to Meta News.